విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, కేంద్ర మంత్రి గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్లు పార్లమెంట్ లోక్సభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల గెలిచిన ఎంపీలంతా పార్లమెంట్లో ఎంపీలుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో వీరిద్దరూ సైతం ప్రమాణం చేశారు. మాతృభాషకు ప్రాధాన్యమిస్తూ ఇద్దరు నేతలు తెలుగులోనే ప్రమాణ స్వీకారం చేయడం విశేషం.
కేశినేని శివనాథ్ అను నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాభక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
పెమ్మసాని చంద్రశేఖర్ అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము నెడ యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండుననియు, భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.